హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో హెల్తీగా బాదుషా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా జ్యూసీ జ్యూసీగా బాగా వస్తాయి. చూడండి, బాదుషా ఎంత బాగా వచ్చిందో. ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. చిట్టి బాదుషాలు తయారు చేయడం కోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దీనిని ఒక గిన్నె తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని ఈ పిండిని జల్లించుకోవాలి. పిండిని ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఒక చిటికెడు. తర్వాత ఇందులో బేకింగ్ సోడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే నెయ్యి కానీ బటర్ కానీ 1 స్పూన్ వేసుకోవాలి. దీన్ని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం లేదా బటర్ వేసుకోవడం వల్ల బాదుషా బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. పొరలు పొరలుగా పొంగడం వల్ల పాకం బాగా పీల్చుకుంటుంది. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని బాగా సాఫ్ట్గా వచ్చేటట్లు కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే బాదుషా అంత బాగా వస్తాయి. పిండిని ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీన్ని మూత మూసి ఉంచి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. లేదా మనం షుగర్ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ చక్కెర అంతా కరిగి కాస్త జిగురు పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలాగా కాస్త జిగురు ఉంటే చాలు.
తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ అవ్వనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఈ గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చేతిలో వేసుకొని ఇలా బాగా రబ్ చేసి గుండ్రంగా ఒత్తుకోవాలి. ఇలాగా తర్వాత మధ్యలో ఓ హోల్ పెట్టుకోవాలి. ఇలాగ మొత్తం బాదుషాలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని అంతటిని ఇలా బాదుషాలుగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నిదానంగా వేయించుకోవాలి. వీటిని ఆయిల్లో వేసిన వెంటనే తిప్పకుండా ఒక్క నిమిషం పాటు ఉంచాలి. తర్వాత అవే పైకి తేలుతాయి ఇలాగా. అప్పుడు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా వేయించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రం వేగుతాయి, లోపల పిండి అంతా అలా పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇలా పాకంలోనికి డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఆయిల్ పడుతుంది అనుకుంటే వీటిని ముందు తీసేసి ఒక టిష్యూ మీద వేసుకొని తర్వాత ఆయిల్ పీల్చేసిన తర్వాత అయినా వీటిని మనం తయారు చేసుకున్న పాకంలోకి వేసుకోవచ్చు.
ఇదే విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసేసి చక్కెర పాకంలోకి వేసుకోవాలి. ఇలా చక్కెర పాకంలోకి వేసుకున్న ఈ బాదుషాలను ఒక అరగంట పాటు ఇలాగే పాకంలో ఉంచేయాలి. అప్పుడు ఇవి బాగా ఈ పాకాన్ని పీల్చుకుంటాయి. అరగంట తర్వాత చూడండి, బాదుషాలు చక్కెర పాకాన్నంతా బాగా పీల్చేసుకున్నాయి. ఇవి వెనకల వేసినవి చూడండి, కొంచెం ఇవి ఇంకా కొంచెం మెత్తబడాలి. ఫస్ట్ టైం వేసినవంతా బాగా పాకాన్ని లాగేసుకున్నాయి. చూసారుగా, బాదుషా ఎంతో టేస్టీగా హెల్తీగా గోధుమ పిండితో ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. గోధుమ పిండితో చేయడం వల్ల పిల్లలకి హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.